పద్మావతి అయితే తన రూమ్లో కూర్చొని అలా తన నెయిల్స్కి అయితే నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో విక్కీ సార్కి మల్లెపూలు తెమ్మని చెప్పాను, తెస్తారో తేరో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విక్కీ వస్తూ వస్తూ దారిలో అక్కడ మల్లెపూల షాపు చూసి ఇక అక్కడైతే కారు ఆపుతాడు. కారు ఆపేసి, ఎన్ని మల్లె పువ్వులు తీసుకోవాలో నాకు తెలియదు కదా, ఒకసారి పద్మావతికి కాల్ చేస్తాను, కాల్ చేసి అడుగుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పద్మావతికి అయితే కాల్ చేస్తాడు. పద్మావతి చెప్పండి సారు అని అంటే, ఎన్ని మల్లె పువ్వులు కావాలి పద్మావతి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు ఒకసారి ఆ పూలు అమ్మిన ఆవిడకి ఇవ్వండి నేను చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది. అదైతే ఫోన్ని విక్కీ అయితే ఆమెకి ఇస్తాడు. ఆమె ఇలా అంటూ ఉంటుంది, ఇదేంటమ్మా నీ భర్త ఎంత అమాయకుడు, ఎంత అమాయకుడిని కొంగుకు కట్టుకొని తిరగాలి, కానీ నువ్వేమో మల్లెపూలు తీసుకురమ్మంటే ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నాడని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అనేసాక సరేలేండి ఒక 10 మూరలు ఇవ్వండి అని చెప్పి అంటుంది. దానికి విక్కీకి అయితే 10 మూరలు ఇచ్చాక
విక్కీ ఆ మల్లెపూలను తీసుకొని పద్మావతి దగ్గరికి అయితే వెళ్తాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.